దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున amen. Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah. దేవుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మన పఠనముల ద్వారా యావే దేవుడు మనలకు సూచించినటువంటి కార్యక్రమములు ఈ విధముగా ఉన్నాయి. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు యావే దేవునికి విరుద్ధముగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అప్పుడు యెషయా ప్రవక్త ద్వారా ఇజ్రాయేల్ ప్రజలను యావే దేవుడు ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. అయోగ్యమైనటువంటి మీ బలులు నాకు అక్కర్లేదు, కానీ మీరు మారు మనస్సు పొంది మీరు చేసినటువంటి తప్పిదములకు ప్రాయశ్చిత్తము పొంది మంచిని చేపట్టుడు, న్యాయమును జరిగింపుడు. మంచిని చేపట్టుడు, న్యాయమును జరిగింపుడు అనేటువంటిది ఇజ్రాయేల్ ప్రజలకు క్లుప్తముగా యావే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మన మొదటి పఠనంలో హెచ్చరిస్తూ ఉన్నాడు. యావే దేవునికి విరుద్ధముగా చేసినటువంటి పాపములకు గాను మీరు మారు మనస్సు పొంది మీ యొక్క ఆలోచనలను, ఆచరణలను చెడ్డవాటినంటిని విడిచిపెట్టి మీరు నా యొద్దకు రావాలి, అదే నాకు తృప్తికరమైనటువంటిది అని యాదేవి యావే దేవుడు హెచ్చరిస్తున్నాడు. మత్తయి సువార్తలో మనం చదువుకున్నట్లయితే యేసు ప్రభువు తన పన్నెండు మంది శిష్యులకు తన ఆదేశములను ఇచ్చి పలు ప్రాంతములకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించుడు అని వారికి ఆదేశం ఇచ్చారు. ఆ ఆదేశాలను అనుసరించి తన పన్నెండు మంది శిష్యులు అనేక ప్రాంతములకు పోయి ప్రజలకు దేవుని యొక్క సువార్తను అందజేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ముఖ్యముగా ఈరోజు మనము పునీత బోనవెంచర్ గారి మహోత్సవమును కొనియాడుకొనుచుంటున్నాం. ఈయన గారు పన్నెండు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇటలీ దేశంలో జన్మించి ఫ్రాన్సిస్కన్ సభలో గురువుగా చేరారు. గురువు అయిన తర్వాత బిషప్గా గాను మరియు కార్డినల్గా గాను ఆయన ఎన్నో పదవులు అలంకరించి ఉన్నారు. తన జీవిత కాలంలో ఈయన గారు ఎక్కువగా ఫ్రాన్స్ దేశంలోనే దేవుని యొక్క సువార్త కొరకు పాటుపడ్డారు. మనం చూసుకున్నట్లయితే పన్నెండు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఈయన గారు మరణించారు. ఈయన మరణించిన నూట అరవై ఆరు సంవత్సరముల తర్వాత కూడా ఈయన యొక్క శారీరక మూలాలు అలాగే పాడవకుండా చాలా శుద్ధముగా ఉన్నవి. అందుకని ఈయన గారికి పునీత పట్టము కట్టబెట్టారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో క్రైస్తవులమైనటువంటి మనము దేవునికి అనుగుణముగా, ఆయన యొక్క ఆజ్ఞలకు అనుగుణముగా మనం నడుచుకుంటున్నామా, లేక ఆయన యొక్క వాక్యంను ధిక్కరించి పాపము కట్టుకొని మనము వేరే విధముగా నడుచుకుంటామటువంటిది ఈరోజు పరీక్షించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఇక మీ ఇక ముందు చేసినటువంటి పాపములను విడిచిపెట్టి ఒక నవ్య జీవితమునకు మనము కంకణము కట్టుకొని దేవుని కార్యక్రమములు చేసుకొనుటకు కావలసినటువంటి శక్తిని ఆ భగవంతుడు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.